భారతదేశంపై అనేకసార్లు దండయాత్రలు చేసిన మహమ్మద్ ఘోరీని అంతమొందించిన పృథ్వీరాజ్ చౌహాన్ సేవలు ఎనలేనివని పలువురు కొనియాడారు. తాళ్లరేవు మండలం గాడిమొగ అగ్నికుల క్షత్రియ సంఘం ఆధ్వర్యంలో పృథ్వీరాజ్ 889వ జయంతిని గుడ్డివాని తూము సెంటర్లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సంఘం నాయకులు కాలాడి శివ, సంగాడి వీరబాబు, కోలా వీరబాబు మాట్లాడుతూ అనేక ధైర్య సాహసాలు ప్రదర్శించిన పృథ్వీరాజ్ పేరుపై భారతదేశం పృథ్వీ క్షిపణి తయారు చేసిందని అన్నారు. ఈ సందర్భంగా పృథ్వీరాజ్ చిత్రపటానికి పూలమాలలు వేసి కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ పెసింగి ఈశ్వర్రావు, మల్లాడి ధర్మారావు, పినపోతు సతీష్, పోతాబత్తుల నూకరాజు, సంగాడి ధర్మారావు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ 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 జోహార్. పృథ్వీరాజ్ చౌహాన్ జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వక నమస్కారములు. ఎందుకంటే ఈయన జయంతిని ముఖ్యంగా జరుపుకోవాల్సిన ప్రధాన కారణం ఏమిటంటే, ఈయన చౌహాన్ వంశానికి చెందినవారు. చౌహాన్ వంశానికి చెందినప్పుడు కూడా భారతదేశంలో వాయువు భారతదేశాన్ని ఇప్పుడు ఉన్నటువంటి రాజస్థాన్ అజ్మీర్ రాజ్యాన్ని పరిపాలించిన వ్యక్తి. ఈయన ముఖ్యంగా ముస్లిమ్స్పై దండయాత్రలు చేయడం జరిగేది. ఎందుకంటే వాళ్ళు చేసిన అరాచకాలను భారతదేశంలో వారి కోసం చెబుతూ భారతదేశం యొక్క గొప్పదనాన్ని చాటి చెప్పడం జరిగేది. మరి ఆ విధంగా పృథ్వీరాజ్ చౌహాన్ గారు మరి పాఠ్యాంశంలో కానీ కళాశాల పాఠ్యాంశంలో కానీ ఆయనకి షార్ట్ ఆన్సర్కి సంబంధించిన విషయమే తప్ప చారిత్రకంగా ఆయన్ని గుర్తించడం అనేది తక్కువగా ఉండేది. అలా ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు ఆయన కోసము రాసిన పుస్తకంలో పృథ్వీరాజ్ చౌహాన్ రాసో అనే పుస్తకంలో ఆయన యొక్క చరిత్రను చాలా విపులంగా వివరించడం జరిగింది. ఎంత విపులంగా వివరించినప్పటికీ కూడా ఆయన కోసం గొప్పదనాన్ని కానీ ఎవరు పుస్తకాల రూపంలో మనకి వెళ్ళబుచ్చడం జరగలేదు. మరి నేడు ఈయన కోసము పృథ్వీరాజ్ చౌహాన్ కోసం కూడా అనేక పాఠ్యాంశాలు ఉంచి ఈయన యొక్క గొప్పదనాన్ని చాటి చెప్పాలని కోరుకుంటూ మీ అందరికీ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
భారతీయ వీరుడు, హిందూ సామ్రాట్ పృథ్వీరాజ్ చౌహాన్ 859వ పుట్టినరోజు సందర్భంగా మరి ప్రధాని మోడీ గారు కూడా ఆయనకు శుభాకాంక్షలు చెప్పారు. మరి భారతదేశం గురించి మహమ్మద్ అనే గోరి ముస్లిం ఒక వ్యవస్థ భారతదేశాన్ని చిన్నాభిన్నం చేసి అనేక విధాలుగా మనల్ని హింసలు పెట్టి మన దేశాన్ని పాడు చేశారు. ఈయన 17 సార్లు క్షమాభిక్షను పెట్టి అంత అంత జాలి దయా గుణం అనే వ్యక్తి ఈయన, హిందూ సామ్రాట్ జాతీయ వీరుడు పృథ్వీరాజ్ చౌహాన్. మరి ఇండియన్ ఆర్మీలో మొట్టమొదటి శకం పృథ్వీ చౌహాన్ అనే బిరుదు పెట్టారు. అది మన జాతికి గర్వకారణం అని నేను తెలియజేయడం జరుగుతుంది. మరి ఇటువంటి మహనీయులను ఎప్పుడు కూడా మనం గుర్తించాలి. ఇటువంటి మహనీయుల్ని మనం ప్రతి సంవత్సరం కూడా స్మరించుకోవాలని కోరుకుంటూ పెద్దలందరికీ కూడా నమస్కారం.